హాయ్ అండి. హాయ్ అండి. మా బాబుకి హెల్త్ బాగలేదు, హాస్పిటల్కి వెళ్తున్నాం. ఈ హాస్పిటల్ రాయచోటి టౌన్లో బంగ్లా కాడ సైడ్ వెళ్తే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ వస్తుంది. అన్నమయ్య జిల్లా రాయచోటి. చూడండి, ఆడ బోర్డు కనిపిస్తుంది. గవర్నమెంట్ హాస్పిటల్ అండి. మా బాబుకి ఆడ ప్రైవేట్ హాస్పిటల్లో చూపించినా కానీ తగ్గదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే తగ్గుతుంది మా బాబుకి. ఇక్కడ పార్కింగ్ అండి, బైక్ పార్కింగ్ చేసే ప్లేస్ ఇది. పార్కింగ్ చేసినాం, ఎంట్రీ అవుతున్నాం హాస్పిటల్కి. చూడండి హాస్పిటల్ ఎంత బాగా నీట్గా ఉంటుందో. చాలా పెద్ద హాస్పిటల్ అండి ఇది. ఆడ టోకన్ ఇస్తారు, ఆడ టోకన్ తీసుకుంటే డైరెక్ట్ రూమ్కి వెళ్తున్నాం. చిన్న పిల్లలకి చూసే రూమ్కి వెళ్తున్నాం. రూమ్ నెంబర్ 8 అండి, 8. ఇది ఎంట్రీ అండి. ఎంట్రీ ఆడ చిల్డ్రన్స్కి చూసే టీచర్ ఆడ మేడం అండి. ఇండిషన్ సూది రాసిచ్చారండి బాబుకి. సూది వేసుకుని వచ్చేదానికి పోతున్నాము. చూడండి, చాలా పెద్ద హాస్పిటల్ అండి ఇది. ఆడ ఫ్రంట్ వెళ్తా ఉండేది my husband అండి. స్లిప్ పట్టుకొని వెళ్తున్నారు. చూడండి, చాలా జనాలు వస్తారండి ఆడికి. చాలా బాగా చూస్తారండి హాస్పిటల్లో. ఈడండి సూది వేసేది, ఈడేస్తారు సూది. అటు సైడ్ రా అంటున్నారు, వేసేసినారు. మళ్ళీ పోతున్నాం. ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ తీసుకుని వద్దామని పోతున్నాము. ఈడ మేడం ప్రెగ్నెన్సీకి చూస్తారు. ఆడండి, ఆడ కౌంటర్ కాడికి పోతే ఆడ ట్యాబ్లెట్స్ టానిక్స్ ఇస్తారు చిన్నపిల్లలకి. ఆడ లైన్లో నిలబడుకొని తీసుకోవాలండి. చాలా ప్రాసెస్ ఉందండి ఈడికి వస్తే హాస్పిటల్ కాడికి. ఏమంటే వెయిట్ చేయాలి, స్టే చేసి తీసుకోవాలి, నిదానంగా తీసుకోవాలి. ఏమంటే చూడండి హాస్పిటల్ ఎంత బాగుందో. ఎవరైనా హెల్త్ బాగలేకపోతే ఈ హాస్పిటల్కి రండి, బాగా బాగా కేరింగ్ తీసుకుంటారు. కేరింగ్ తీసుకొని చూస్తారండి.
చూడండి ఎంత బాగా లైన్లో వెళ్ళాలండి దీనికి. లైన్లో వెళ్ళి ట్యాబ్లెట్స్, స్కానింగ్స్ తీసుకోవాలి. మా బాబు కోసం వచ్చినాము. ఏమంటే మార్నింగ్ 9 నుంచి ఆఫ్టర్నూన్ 2, 1 దాకా ఉంటుంది అంతే అండి ఓపెనింగ్ హాస్పిటల్. మళ్ళీ ఉండదు. మళ్ళీ ఈవినింగ్ 3 నుంచి నైట్ 6 దాకా ఉంటుందండి, అంతే. చూడండి, మా ఆయన చెప్తారు, మా హస్బెండ్ చెప్తాడు చూడండి. ఇది 5 ml, ఇది 3 ml. పోతున్నామండి, ఇంకా బైక్లో పోతున్నాం. అదే మా బైక్. మేము బైక్లో వచ్చినాము, బైక్లో వచ్చినాం, బైక్లో పోతున్నాము. బాగుందా అండి హాస్పిటల్? ఎలా ఉంది? సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదే పోతున్నాము మేము, మా ఇంటికి పోతున్నాము చూడండి. అంటే రాయచోటి చూడకుండా ఉంటారు కదా, వాళ్ళకి చూపిస్తున్నాం చూడండి. రాయచోటి ఇట్టు ఉంటుంది బంగ్లా కాడ చూడండి. ఇదంతా బంగ్లా సైడ్. ఏమంటే టీవీలు, ఫోటోలు, ఇవి అవి, ఫోన్లు పాడు తీసుకునేటివి ఉంటాయి కదా, అటు సైడ్ అండి ఇది చూడండి. ఏమంటే లైక్ చేయండి ప్లీజ్, మర్చిపోకండి, లైక్ చేయండి. లైక్ చూడండి, బంగ్లా కాడికి వచ్చినాము చూడండి. ఇదే బంగ్లా అంటే, బంగ్లా అంటే ఇదే రాయచోటిలో. కొంతమంది చూసుండరు, కానీ మేము చూపిస్తున్నాం ఎట్టుంటుంది బంగ్లా కాడ అని చూడండి. చూడండి, ఇదే బంగ్లా. ఇట్లా వెళ్ళాలి మా హౌస్కి, ఇట్టే అండి వెళ్ళాల్సింది. ఆడ టెంపుల్ చెక్ పోస్ట్ కాడికి వెళ్ళాలండి మా హౌస్కి. చూడండి, వెళ్తున్నాము. ఇంకా కూరగాయలు తీసుకోవాలండి. కూరగాయలు తీసుకొని ఇంకా ఇంటికే అండి వెళ్ళాల్సింది. ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?